జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా. ఏనాటికైనా స్వార్థము నశించి తీరును, ఏ రోజుకైనా సత్యమే జయించి తీరును. ఏనాటికైనా స్వార్థము నశించి తీరును, ఏ రోజుకైనా సత్యమే జయించి తీరును. కష్టాల కోర్చుకొన్నని సుఖాలు దక్కును సుఖాలు దక్కును. కష్టాల కోర్చుకొన్నని సుఖాలు దక్కును సుఖాలు దక్కును. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా. విద్యార్థులంత వి.